peddapalli పట్టణంలోని తెనుగువాడ ఎంపీపీఎస్, నల్లా పోచమ్మవాడ ఎంపీపీఎస్ పాఠశాలలను మండల విద్యాశాఖ అధికారి సురేందర్ కుమార్ సందర్శించారు. peddapalli పట్టణంలోని తెనుగువాడ, నల్లపోచమ్మవాడ ఎంపీపీఎస్ పాఠశాలలను సందర్శించిన మండల విద్యాశాఖ అధికారి సురేందర్ కుమార్ క్లాస్ రూములు, కిచెన్ గార్డెన్ ను పరిశీలించారు. ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ సురేందర్ కుమార్ మాట్లాడుతూ స్కూల్ విజిట్ లో భాగంగా ఈ రోజు తెనుగువాడ ఎంపీపీఎస్, నల్లపోచమ్మవాడ ఎంపీపీఎస్ పాఠశాలలను సందర్శించడం జరిగిందని అన్నారు. ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా ఫిబ్రవరి 26న ఫౌండేషన్ లెర్నింగ్ స్టడీస్ పై ఎగ్జామ్ కండక్ట్ చేయనున్నట్టు తెలిపారు. ఈ ఎగ్జామ్ కు పిల్లలను ఏ విధంగా తయారు చేయాలనే విషయంలో ఉపాధ్యాయులకు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ చొరవతో పాఠశాలలను అన్ని రకాల వసతులతో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగిందని అన్నారు. అలాగే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నామని, వచ్చే సంవత్సరం విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు కృషి చేస్తామని తెలిపారు.
పాఠశాల స్కూల్ విజిటింగ్లో భాగంగా ఈరోజు ఎంపీపీఎస్ తెనువాడ పాఠశాల మరియు అదేవిధంగా ఎంపీపీఎస్ నల్లపోచమ్మ పాఠశాలను సందర్శించడం జరిగిందండి. ముఖ్యంగా మనకు ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా ఎఫ్ఎల్ఎన్లో భాగంగా ఫౌండేషనల్ లెర్నింగ్ స్టడీస్ అనేది ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయబోతున్నాం. అది ఫిబ్రవరి 26 తారీఖు నాడు ఉంటుంది. 26th ఫిబ్రవరి 2026 రోజు మేము ముఖ్యంగా థర్డ్ క్లాస్ పిల్లలకి ఈ స్టడీస్ ఏ విధంగా అందుతున్నాయి, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది అనేది పరిశీలించడం జరుగుతుందండి. అదేవిధంగా ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లలందరూ కూడా వాళ్ళ స్టడీస్, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది అనేది పరిశీలనలో భాగంగా ఈరోజు ఈ రెండు పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఉపాధ్యాయులకు కానీ పిల్లలకు కానీ టీచర్స్కి మేము సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ ఎగ్జామ్కి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, రేపు ఫిబ్రవరి 26 నాడు జరగబోయేటువంటి అసెస్మెంట్లో పిల్లల్ని ఏ విధంగా మనం తయారు చేయాలనే దాని మీద ఇప్పటివరకు టీచర్లతోటి పిల్లలతోటి మాట్లాడడం జరిగింది. ఈ తెనువాడ పాఠశాలకు సంబంధించి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఇంతకుముందు గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి ఈ పాఠశాల లోపల అన్ని అవసరాలు అనేది తీర్చిదిద్దడం జరిగిందండి. పాఠశాల గ్రౌండ్ కావచ్చు, లేకపోతే ఫర్నిచర్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, చాలా అద్భుతంగా తీర్చిదిద్దినాం. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఇప్పుడు 61 మంది పిల్లలు ఇక్కడ ఉండడం జరిగిందండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఈ స్ట్రెంత్ని పెంచుతూ ఈ పాఠశాలను ఇంకా అభివృద్ధి దశలో ఉంచుతాం. ఒక ఈ ఫెసిలిటీసే కాదు, చదువు లోపల కూడా విద్యార్థులు అనేది చక్కగా ఉన్నారు ఈ పాఠశాల లోపల. మున్ముందు ఇంకా విద్యార్థుల లోపల క్వాలిటీ ఎడ్యుకేషన్ను గొప్పగా తీర్చిదిద్దాం.